Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు పిల్లల దేవుడు తన మహాకృపను బట్టి మనందరినీ ప్రేమించి మరొక నూతన ఉదయకాలం శ్రేష్టమైనటువంటి దినాన్ని మనకి ఇచ్చాడు. బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసయ్య పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మీరంతా బాగున్నారు కదండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మనకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యంలో పాలుభాగస్తులు మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని ఒక మాట నేను చదువుతా ఉన్నాను. సహోదరులారా, మీరు మమ్మల్ని చూచి లేఖనములందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకునుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. త్వరలో కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు, మీకు వందనాలు. ఈ కృప ప్రేమల కొరకై కృతజ్ఞతలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మందిని బిడ్డలకు మేలు కొరకు, ఆత్మీయమైనటువంటి దీవెన కొరకు నడిపిస్తున్న వందనాలు. మీ దాసుని మీరు బలపరుస్తున్న స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా నీ చేతులకు అనేక మంది బిడ్డలు నాయన వీక్షిస్తూ బలపడడానికి నీ సహాయం, నీ కాపులు దయచేయండి. నీ జ్ఞానాన్ని, జ్ఞానము మీ దాసునికి అనుగ్రహించండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. మరి గడిచినటువంటి దినాన ఆత్మ గురించినటువంటి మోసపుచ్చేటువంటి ఆత్మ గురించి మనం ధ్యానం చేశాం. ఆత్మ ఆత్మలకు వివేచన యొక్క సాధనం లేక సంపూర్ణ ఆధిపత్యాన్ని గురించి దినాన్ని నేర్చుకున్నాం. అయితే ఈరోజు ఆ మొదటి సాధనం ఏంటి? దేవుడు ఇచ్చినటువంటి మొదటి సాధనం ఆత్మను వివేచించడానికి. చూడండి, మేడగదిలో పరిశుద్ధాత్మ దిగి వచ్చిన పెంతెకొస్తు దినాన యూదుల చరిత్రలోనే చాలా అసాధారణ సంఘటన అది. కారణం ఏంటంటే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మంది వారి మీదకి పరిశుద్ధాత్మ దిగినప్పుడు అగ్ని వంటి నాలుగు విభాగించబడి ఆత్మ నిండిన వారై ఆ సంఘటన ఆ చూసిన వారికి చాలా ఆశ్చర్యాన్ని లేక కలవరాన్ని కలిగజేసింది. కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా తమ తమ భాషల్లో ఆత్మాభిషేకం నింపబడి దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ చూసే వారికి ఏం చేసే కలవరం కలిగింది. అలా చూసినటువంటి ఈ వింత ఆ సంఘటన గురించి వారు ఏంటి ఏంటిది ఏమవుతుందో అని చెప్పి కలవరానికి గురయ్యారు. ఆ ప్రశ్నించి ప్రారంభించిన ఒకరికొకరు ఏమండి చూడండి, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి ఆ సంగతి ఇదే అని చెప్పి శిష్యుల కొత్త కలిగినటువంటి ఈ కొత్త అనుభవాన్ని పౌలు భక్తుడు అపోస్తలుడైనటువంటి పేతురు గారు సమర్థించడం మనం చూస్తున్నాము. ఆ యొక్క పదహారవ వచనం అపోస్తల కార్య గ్రంథం.
గమనించండి, ఉదయకాల సమయంలో అదినాల వారు ఆ వినినటువంటి మరియు చూసినటువంటి దాని అంతటిని కూడా కారణం ఏంటంటే లేఖనముల యొక్క ఆధిపత్యమే. ఆ లేఖన ఆధిపత్యమే సంపూర్ణ ఆమోదించినటువంటి విషయాన్ని వారు గమనించారు. వ్రాయబడిన దానిని తమ బోధకులకు ఆచార వ్యవహారాలు చేసుకున్నారు. ఉదయకాలం గమనించండి, ఆత్మ వివేచన మొదటి స్థానం ఏంటంటే లేఖనమే. దేవుని యొక్క లేఖనాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయగలిగితే, పౌలు అదే చెప్తున్నాడు ఇక్కడ, మమ్మల్ని చూచి మీరు ఏం నేర్చుకున్నారో తెలుసా అంటూ ఏమన్నాడండి, ఆ ఏదైతే మీరు మమ్మల్ని చూసి నేర్చుకున్నారో దాన్ని సక్రమంగా లేకపోతే అతిక్రమించడం మానుకోండి. ఆ లేఖనం రాయబడిన దానికి వ్యతిరేకంగా నడవడం మానుకోండి. మమ్మల్ని చూసి మేము అదే నేర్చుకున్నాము, మీరు కూడా మమ్మల్ని చూసి అదే నేర్చుకున్నారని చెప్పి కొరింథీ సంఘాన్ని భక్తులు పౌలు హెచ్చరిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. వేరే చూడండి, తమ ఎదురు నుండి విశ్వాసులు ఏమి నేర్చుకోవాలని చెప్పి అపోస్తలులు కోరుకున్నారు మనం గమనించాలి. ఇక్కడ మేము దేవుని మాటలు అతిక్రమింపలేదు, మీరు కూడా నేర్చుకోండి. దేవుని ఆజ్ఞను మీరలేదు, మీరు నేర్చుకోండి. దేవుని మార్గాన్ని విడిచిపెట్టలేదు, నేర్చుకోండి. లేఖనాన్ని మేము ధ్యానిస్తున్నాం, క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం, నేర్చుకోండి అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే పిల్లరా, అతి ప్రధానమైన ఈ సిద్ధాంతాన్ని అపోస్తలులు ఎక్కడ నేర్చుకున్నారు? వాళ్ళకి అంత పాండిత్యం ఎక్కడి అని అంటే, ఆయన తండ్రి ఆయనకు కొంత ఆ కొరత లేకుండా ఆత్మ ఇచ్చినప్పటికీ, శక్తిని ఇచ్చినప్పటికీ కూడా ఏమండి, వ్రాయబడినటువంటి హద్దులను మీరకుండా, లేఖనములు ఏదైతే వ్రాయబడిందో దాని హద్దు దాటకుండా తన క్రియను జరిగిస్తూ తన ప్రభు అయినటువంటి క్రీస్తు నుండి వారు ఏం చేశారంట, నేర్చుకున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మనం కూడా ఏం చేయాలి, నేర్చుకోవాలి. బైబిల్ ఏదైతే చెప్తుందో ఆ హద్దును దాటకూడదు. లేఖనాలు ఏదైతే బోధిస్తున్నాయో ఆ హద్దును మీరి మనం బయటకు వెళ్తే ఏమండి, దేవుని లేఖనాన్ని లేక వాక్యాన్ని మనము తిరస్కరించినట్లే, వ్యతిరేకించిన. అందుకే అన్నాడు, మేము దాన్ని తిరస్కరించలేదు కనుక, అతిక్రమించలేదు కనుక మేము నేర్చుకున్నాం, మీరు మమ్మల్ని చూసి నేర్చుకున్నట్లే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, లేఖనములలో వ్రాయబడిన దానికి మించినటువంటి అభిషేకం తాను పొంది ఉన్నామని ఏ వ్యక్తి అయినటువంటి భావిస్తే అది మూర్ఖత్వం. బైబిల్ హద్దు దాటి నాకు జ్ఞానం ఉంది, బైబిల్ హద్దు దాటి నేను తెలివి గలవాడిని, బైబిల్ హద్దు దాటి నేను ఇంత గొప్ప చెప్పుకుంటే అది కేవలం మూర్ఖత్వం అవుతుంది కానీ లేఖనానుసారం కాదని విషయాన్ని కూడా పౌలు జ్ఞాపకం చేస్తాం. గమనించండి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క లేక పరిశుద్ధ గ్రంథం యొక్క పరిధిని దాటి ప్రత్యక్షతలను గురించి కానీ, అనుభవాలను గురించి కానీ, ప్రవచనాల గురించి కానీ ఎవరైనా బోధిస్తే వాటి విషయం జాగ్రత్త.
దేవుని యొక్క వాక్యాన్ని దాటి ప్రవచన ప్రవచనం అయితేనేమి, ప్రత్యక్షత అయితేనేమి, అనుభవం, అదంతా కూడా అబద్ధ బోధకులు చేసినటువంటి పరిస్థితి. కనుక ఉదయకాల సమయంలో ఆ హద్దు అంటే ఆత్మలను వివేచించడానికి, అవి మంచివా కావా అని వివేచించడానికి మొదటి హద్దు ఏంటంటే లేఖనాలు. ఆ లేఖనాలు మనం క్షుణ్ణంగా పరిశోధన చేయగలిగితే, క్షుణ్ణంగా ధ్యానించగలిగితే తప్పకుండా ఏది మోసపుచ్చే ఆత్మ, ఏది మంచి ఆత్మ, ఏది నడిపించేది, ఏది చెడగొట్టేదని క్షుణ్ణంగా మనము తెలుసుకోగలుగుతాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలవంచుకొని చిన్న ప్రార్థన చెప్తాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయ కాలంలో వేకువన నీ సన్నిధిలో ఉండడానికి వాక్యాన్ని ధ్యానించి కృపణ ఇచ్చాం. నాయనా, గడిచిన దినాన ఆత్మ వివేచన కొరకు మేము ధ్యానం చేస్తూ దానిని గ్రహించడానికి, వివేచించడానికి లేఖనాలు హద్దు అన్నారు. ఆ హద్దును మేము దాటకుండా మా పరిధి ఏంటి అని గమనించి గ్రహించి దానిలో మేము నడుచుకునే కృప దయచేయండి. యేసునామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనకి తోడైన నడిపించును గాక. ఆమేన్.